Peace be to you. లూకా శుభవార్త 29వ అధ్యాయము 32 నుంచి 33వ వచనం వరకు. అంతటా వారు ఒకరితో ఒకరు, ఆయన మార్గంలో మనతో మాట్లాడినప్పుడు, లేఖనములన్నీ మనకు వివరించినప్పుడు మన హృదయములు ప్రజ్వరిల్లలేదా అనుకొనిరి. వారు వెంటనే యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు పునరుత్థానమైన తరువాత తన ఇద్దరు శిష్యులకు కనిపించినటువంటి రీతి, వారు మార్గ మధ్యంలో వెళ్తూ ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు కూడా వారితో పాటు ప్రయాణము చేశాడు. వారితో అనేకమైనటువంటి విషయములను, ప్రవక్తలు బోధించినటువంటి ప్రవచనములను మరి తాను వారితో సంచరించినప్పుడు తెలియచేసినటువంటి అనేకమైనటువంటి బోధనలను క్రీస్తు ప్రభు మరలా వారికి తెలియచేసినటువంటి గొప్ప సన్నివేశాన్ని ఎమ్మావు మార్గంలో జరిగింది అని ఈనాడు మనం వాక్యం ద్వారా ఆలకిస్తూ ఉన్నాం. మరి శిష్యులు పలికినటువంటి ఈ యొక్క వచనములు మనకి చాలా ఆశ్చర్యాన్ని ఇస్తూ ఉన్నాయి. వాళ్ళు పలుకుతున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆయన అనేక విషయములు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మన యొక్క హృదయములు ప్రజ్వరిల్లలేదా అని శిష్యులు పలికినటువంటి ఈ యొక్క మాట. మరి ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సమయాలలో క్రీస్తు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యరీత్యా అనేకమైనటువంటి సందర్భాల్లో క్రీస్తు ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు, అనేకమైనటువంటి లేఖనాలను మనకు తెలియచేస్తున్నప్పుడు, ఒక సేవకుని ద్వారా కావచ్చు, ఒక గురువు ద్వారా కావచ్చు, ఒక బోధకుని ద్వారా కావచ్చు, లేదా డైరెక్ట్గా మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు మనకు క్రీస్తు ప్రభువే స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు అన్నటువంటి సత్యాన్ని అనేక సార్లు మనం గ్రహించలేకపోతున్నాం ప్రియ సహోదరి సహోదరుల. మరి క్రీస్తు ప్రభువే స్వయంగా వారితో నడుస్తూ మాట్లాడుతున్నప్పుడు వారు కూడా చాలాసేపు గమనించలేకపోయారు. మనతో ప్రయాణం చేస్తూ ఉన్నది క్రీస్తు ప్రభువే, మనకి బోధిస్తూ ఉన్నది, మరలా ఈ సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నది క్రీస్తు ప్రభువే అన్నటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారు. నేడు అనేక మంది మనము క్రైస్తవ బిడ్డలైనటువంటి మనము కూడా వాక్యము బోధించబడుతూ ఉన్నప్పుడు క్రీస్తు ప్రభే స్వయంగా మాతో మాట్లాడుతూ ఉన్నాడు అన్నటువంటి సత్యాన్ని మనము కూడా గ్రహించలేకపోతున్నాం ప్రియ క్రైస్తవ బిడ్డలారా. కానీ గమనించండి, ప్రభుని యొక్క వాక్యము బోధించబడుతున్నప్పుడు మన యొక్క హృదయములు ప్రజ్వరిల్లాలి. ఇది దేవుని వాక్యము, ఆ వాక్యము నా యొక్క హృదయములకు స్వయంగా మాట్లాడుతూ ఉన్నది. నా యొక్క జీవితంలో మార్చడానికి, నా యొక్క జీవితమును సరిచేయడానికి, నా జీవితంలో అనేకమైనటువంటి గొప్ప గొప్ప విషయాలను తెలియచేయడానికి స్వయంగా క్రీస్తు ప్రభువే నాతో మాట్లాడుతూ ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గ్రహించగలుగుతూ ఉన్నామా? మన యొక్క హృదయములు కూడా ఆ శిష్యుల వలె ప్రజ్వరిల్లుతూ ఉన్నాయా లేదా అని ప్రతినిత్యము కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈనాడు పలికినటువంటి వాక్యంలో క్రీస్తు ప్రభు వారితో పాటు ప్రయాణము చేస్తూ ఉన్నాడు. మనతో ప్రయాణము చేసేటువంటి దేవుడు, పునరుత్థాన క్రీస్తు మనతో పాటు ప్రయాణము చేసేటువంటి దేవుడు అన్నటువంటి సత్యాన్ని ఈరోజు అనేక మంది క్రైస్తవ బిడ్డలు గమనించలేకపోతూ ఉన్నారు, గ్రహించలేకపోతూ ఉన్నారు. కానీ ప్రియ క్రైస్తవ సంఘమా, గ్రహించండి, పునరుత్థాన క్రీస్తు నీతో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. నిన్ను ప్రతినిత్యము కూడా తన యొక్క ఆత్మతో నింపడానికి, తన శాంతితో నింపడానికి, తన ప్రేమతో నింపడానికి, తన బలముతో నింపడానికి, తన శక్తితో నింపడానికి నిత్యము ప్రభు మనతోటి ప్రయాణం చేస్తూ ఉన్నాడు అన్న సత్యాన్ని గ్రహించినప్పుడు, అయ్యో నా ప్రభువు నాతో ఉన్నాడే అన్నటువంటి ఒక ఆత్మ సంతృప్తి, ఒక రకమైనటువంటి బలము, ఒక రకమైనటువంటి శక్తి, ఒక రకమైనటువంటి విశ్వాసము మనందరిలో కూడా చేకూరుతూ ఉన్నది అనేది సత్యం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి క్రీస్తు ప్రభు నీతోటి మనతోటి ప్రయాణం చేసేటువంటి దేవుడు, మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు మనం కలిగి ఉన్న దేవుడు. మనల్ని అశాంతికి, అధైర్యానికి విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు మనం కలిగి ఉన్న దేవుడు. నిత్యము మనతో ప్రయాణము చేసే దేవుడు. మనం ఆలోచనలో ఉన్నప్పుడు, మనం అనుమానాలలో ఉన్నప్పుడు, మనం అశాంతిలో ఉన్నప్పుడు, మనం అధైర్యంలో ఉన్నప్పుడు మనతోటి ప్రయాణం చేస్తాడు. మనల్ని ధైర్యముతో నింపుతాడు, మనల్ని శాంతితో నింపుతాడు. మనకున్నటువంటి అనేకమైనటువంటి అనుమానాల నుంచి ఆయన తీర్చివేస్తాడు. ఆ అనుమానాలకి సమాధానం దయచేస్తాడు. అటువంటి ప్రభువుని, దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ప్రియ క్రైస్తవ సంఘమా. కాబట్టి గమనించండి, గ్రహించండి, క్రీస్తు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రతినిత్యం కూడా మనతో వాసము చేస్తూ ఉన్నాడు. నిత్యం నీతో మాట్లాడాలి అని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన మాట్లాడేటువంటి మాటలకి మన యొక్క చెవులను ఇస్తూ ఉన్నాము. అనేకమైనటువంటి విషయాలను ఆలకించడానికి మనకి సమయం ఉంటుంది. కానీ ప్రభుని యొక్క వాక్యము ఈరోజు నా పట్ల ఏమై ఉన్నది, ప్రభు ఈరోజు నాతో ఏమి మాట్లాడాలనుకుంటూ ఉన్నాడు, నాతో ప్రయాణం చేసే దేవుడు నాకు ఏ సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించినప్పుడు మన యొక్క హృదయములు కూడా ప్రజ్వరిల్లుతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, నీ యొక్క హృదయములు ప్రజ్వరిల్లాలని నువ్వు కోరుకుంటూ ఉన్నావా? నీ యొక్క చెవులను ప్రభుని యొక్క వాక్యానికి అందించు. నీ ప్రభు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. అద్దరు శిష్యులు కూడా నిరాశతోటి ఇంకా ఏముందులే, ప్రభు మరణించాడు, ఇంకా మమ్మల్ని చూసుకునేవాడు లేడు, మమ్మల్ని నడిపించేవాడు లేడు, మాకు బోధించేవారు లేరు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నిరాశతోటి, అధైర్యముతోటి వారు మరలా తిరిగి వారి వారి పనులు చేసుకుందాంలే అని చెప్పేసి వారు వెళ్తూ ఉన్నటువంటి సమయంలో క్రీస్తు ప్రభు వారికి దర్శనమిచ్చి మరలా వాళ్ళని తిరిగి తీసుకొచ్చుకుంటూ ఉన్నాడు.
మీరు వెళ్ళవలసినటువంటి మార్గము ఇది కాదు. దీనికోసం కాదు నేను మిమ్మల్ని ఎన్నుకున్నది, దీనికోసం కాదు నేను మిమ్మల్ని పంపించింది, దీనికోసం కాదు మీరు నాతో పాటు 3 సంవత్సరములు తిరిగింది. మీరు వెళ్ళి సువార్తను ప్రకటించాలి అని చెప్పేసి క్రీస్తు ప్రభు తాను బోధించినటువంటి అనేకమైనటువంటి విషయాలను మరలా వాళ్ళకి విదితం చేస్తూ ఉన్నాడు. ప్రవక్తలు ఏమైతే ప్రభు గురించి బోధించారో మరలా వాళ్ళకి విదితం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆయన జీవితంలో నెరవేరాలి అని చెప్పేసి క్రీస్తు ప్రభు మరలా మరలా వారికి దర్శనమిస్తూ ఉన్నాడు. ఆ సత్యాల్ని, ఆ ప్రవచనాల్ని వారికి బోధిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అదే క్రీస్తు ప్రభువు నేటికిని ఈ వాక్యము ద్వారా మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. అనేకమైనటువంటి ప్రవచనాల ద్వారా, అనేకమైనటువంటి దర్శనాల ద్వారా క్రీస్తు ప్రభు నేటికి మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సత్యాన్ని గ్రహించినటువంటి నీవు ప్రభునికి దరి చేరుతూ ఉన్నావా? ఆయన యొక్క వాక్యమును ఆలకించాలి, ఆయన యొక్క వాక్యం నా జీవితం పట్ల ఏమై ఉన్నదో తెలుసుకోవాలి అని చెప్పి ఈరోజు నువ్వు ప్రభుని యొక్క వాక్యానికి నీ చెవిని అందించినట్లయితే నీ ప్రభువే స్వయంగా నీతో మాట్లాడతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధ సమయంలో మనందరము కూడా ఆ క్రీస్తు ప్రభునికి మన యొక్క జీవితంలో అర్పించుకుందాం. మన యొక్క హృదయంలో ఆయన యొక్క వాక్యముతోటి ప్రజ్వరిల్లాలి. ప్రజ్వరిల్లినటువంటి వాక్యము నిత్యము కూడా మన యొక్క హృదయం నుంచి ఒక ఊట వలె ఉబికి వస్తూ ఉంటుంది. ఆ వాక్యాన్ని నేను ఇతరులకి తెలియచేయాలి. ప్రభు నాకు కనిపించాడు, ప్రభు నాకు దర్శనం ఇచ్చాడు, ప్రభు నాతో ఈ విషయంలో మాట్లాడాడు అన్నటువంటి వాక్యాన్ని మనం ఇతరులతోటి పంచుకోవడానికి ప్రతినిత్యం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాక్యము విన్న తర్వాత ఆ వాక్యం మన యొక్క హృదయంలో ప్రజ్వరిల్లుతూ ఉన్నప్పుడు దాన్ని బోధించకుండా ఉండలేం ప్రియ క్రైస్తవ సంఘం. అదే అపోస్తల జీవితంలో జరిగింది కూడా. వారు విన్నటువంటి ఆ వాక్యాల్ని, వారు దర్శించినటువంటి ఆ వాక్యాన్ని వాళ్ళు ప్రకటించకుండా ఉండలేకపోయారు. ఏ దర్శనాన్ని అయితే వారి జీవితంలో చూశారో దాన్ని మరలా తిరిగి వెళ్ళి అపోస్తలకి చెప్పకుండా ఉండలేకపోయారు. కాబట్టి వారు వెళ్తున్నటువంటి మార్గం గుండా మరలా యూటర్న్ తీసుకొని వాళ్ళు తిరిగి మరలా అదే ప్రదేశానికి, ఎక్కడి నుంచి అయితే వాళ్ళు బయలుదేరారో మరలా అదే ప్రాంతానికి వస్తూ ఉన్నారు. జరిగిన ప్రతి విషయాన్ని కూడా మిగిలిన అపోస్తులతోటి పంచుకుంటూ ఉన్నారు. ప్రభుని యొక్క శుభవార్తలో, ప్రభుని యొక్క వాక్య పరిచర్యలో వారి యొక్క జీవితములను కొనసాగించారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నేడు మనందరము కూడా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనందరం కూడా వాక్యాన్ని విని వదిలిపెట్టే వాళ్ళలాగా ఉండకూడదు. ఆ వాక్యాన్ని నలుగురికి తెలియచేసేలాగా ఉండాలి. నేను ఈ వాక్యాన్ని విన్నాను, ఈ వాక్యం నాకు విదితమైనది, ఈ వాక్యం నాకు ఇలాగ ప్రభుని ద్వారా వినిపించబడింది అని చెప్పేసి ఆ సత్యాన్ని, ఆ వాక్యాన్ని నిత్యము మనం ఇతరులతోటి పంచుకునేటువంటి బిడ్డలముగా ఉండాలి. అదే ప్రభు మనందరి నుంచి కూడా కోరుకుంటూ ఉన్నాడు. ఆ పునరుత్థాన క్రీస్తుని శాంతి మీ అందరితో ఉండుగాక. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు, సర్వశక్తి శక్తిమంతుడైన దేవ, పునరుత్థాన క్రీస్తువా, మీకు స్తోత్రములు నాయన. మీ యొక్క పునరుత్థానం తర్వాత అనేక మంది బిడ్డలకు ప్రభా, మీ యొక్క దర్శనాల ద్వారా నీవు సజీవమైన దేవుడు అనే సత్యాన్ని ప్రభా ప్రకటించి ఉన్నారు. మీకు స్తోత్రములు. ఇదిగో ప్రభా, ఇద్దరు శిష్యులకు కూడా కనిపించినప్పుడు మీరు అనేక విషయములు ప్రభు వారికి తెలియజేసినప్పుడు వారి యొక్క హృదయంలో ప్రజ్వరిల్లాయి ప్రభు. అదే రీతిగా ప్రభు, ప్రతినిత్యం కూడా వాక్యం వింటున్నటువంటి మా యొక్క హృదయములు కూడా ప్రజ్వరిల్ల చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆ సత్యాన్ని గ్రహించి ప్రభా, ఆ సత్యాన్ని ప్రభా మేము కూడా అనేక మంది బిడ్డలకు ప్రకటించేటువంటి రీతిగా మా యొక్క జీవితంలో ప్రభా యూటర్న్ తీసుకొని మరలా నీ సన్నిధి చేరులాగానే చేయమని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం ప్రభా. పునరుత్థాన క్రీస్తువ, నిత్యము ప్రభ నీ యొక్క పునరుత్థానాన్ని మేము ప్రకటించడం బిడ్డలుగా ప్రభ మలచమని, మీ యొక్క శాంతిని సమాధానాన్ని ప్రభ నిత్యం మా యొక్క గృహంలో కుటుంబంలో కృమ్మరించమని ఈ మనవిని మా నాథుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రభు మీ అందరితోటి ఉండును గాక. ఆ శాంతికరుడైన రాజు మీ గృహములలో మీ కుటుంబములో శాంతితో నింపును గాక. ఆమేన్.